పరిచర్య చేయడం అనేటువంటిది మీ యోగ్యతను సూచించుచున్నది. మీరు పరిచర్య చేయాలి, పరిచర్య చేయాలి, సంఘంలో మీ యోగ్యతను కనపరచాలి. ఇది దేవుని సంకల్పం. దేవుని సంకల్పంలో మీరు పరిచర్య చేయడానికే పిలువబడుతారు. యేసుక్రీస్తు ప్రభు పరిచర్య చేయించుకునడానికి వచ్చాడా, పరిచర్య చేయడానికి వచ్చాడనంటే ఆయన పరిచర్య చేయడానికే వచ్చాడు. నేను పరిచర్య చేయించుకున్నట్టుకు రాలేదు, కానీ నేనేం చేయడానికి వచ్చాను? పరిచర్య చేయటానికే వచ్చాను. లూకా సువార్త 22వ అధ్యాయము 27వ వచనాన్ని మీరు చదివినట్లయితే, లూకా సువార్త 22వ అధ్యాయం 27వ వచనంలో, గొప్పవాడెవడును భోజన పంక్తిని కూర్చుండువాడా, పరిచర్య చేయువాడా? పంక్తిని కూర్చుండువాడే కదా. ఆయనను నేను మీ మధ్య పరిచర్య చేయువాని వలె, నేను మీ మధ్య పరిచర్య చేసేటువంటి వాని వలెనే ఉన్నాను. పరిచర్య చేసేటువంటి వాని వలె ఉన్నాను. గొప్పగా ఉండాలనేటువంటిది కాదు, గొప్పగా ఉండడానికి కాదు. సత్క్రియ అనేటువంటిది ప్రతి సంఘ సభ్యుడు, ప్రతి సంఘ సభ్యురాలు కూడా దేవుని సంకల్పంలో పరిచర్య చేయాల్సినటువంటి వారే ఉన్నారు. అది మన గొప్ప కొరకు కాదు. అది ఎవరి కొరకు కాదండి? గొప్ప కొరకు. నిన్నెవరో మెచ్చుకునేట కొరకు కాదు నువ్వు చేయాల్సినటువంటిది. నిన్నెవరో అభినందిస్తారని కాదు చేయాల్సినటువంటిది. నువ్వు చేయాల్సినటువంటిది పూర్తిగా దేని కొరకు చేయాలండి అని అంటే అండి, దేని కొరకు చేయాలి అని అంటే నిన్ను నీవు కనుపరుచుకునుట కాలేకపోతే యోగ్యతను కనపరుచుకుంటూ. ఇందాక మీరు చదివినటువంటి రెండో కొరింథీయులకు రాసిన పత్రికలో మీరు చదివిన మాటలో పరిచర్య దేని కొరకు అని చెప్పబడ్డది అనేటండి, నీ యోగ్యతను కనపరుచుకున్నట్టుకు. ఎవరికి? మనుషులకు కాదు. ఎవరికి కనపరచాలండి? అది దేవునికి కనపరచు. నీ పరిచర్య అంతా కూడా దేవునికి తెలియాలి. నువ్వు మనుషులు ఎదుట గొప్పగా చేసేటువంటిది కాదు ఈ పరిచర్య. నీవు మనుషుల్ని మెప్పించడానికి కాదు చేసేటువంటిది ఈ పరిచర్య.